తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీలా వెంకటేష్ ఆధ్వర్యంలో గ్రూప్ 1 అభ్యర్థులు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ఆందోళన చేపట్టారు.
గ్రూప్ 1 ఫలితాలలో అనేక అవకతవకలు జరిగాయని, మూల్యాంకనంలో అధికారులు తప్పులు చేశారని అభ్యర్థులు ఆరోపించారు. జీవో 29ని రద్దు చేసి జీవో నంబర్ 55 ప్రకారం మళ్లీ ఎగ్జామ్ నిర్వహించాలని నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీలా వెంకటేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అంతేకాకుండా నష్టపోయిన అభ్యర్థులకు నష్టపరిహారం కల్పించాలన్నారు. పరీక్షా కేంద్రంలో కేటాయింపుల్లో అవకతవకలు జరిగాయని, దానిపై రిటైర్డ్ జడ్జితో సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అవకతవకలకు బాధ్యులైన అధికారులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలన్నారు.
We want Group 1 వెంటనే నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్ 1 నోటిఫికేషన్ వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి,
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
రద్దు చేయాలి.
క్షమాపణ చెప్పాలి,
మానవత్ర వెంటనే క్షమాపణ చెప్పాలి.
We want, we want,
సిగ్గుచేటు, మానవతరాయి సిగ్గుచేటు.
గ్రూప్ 1
విద్యార్థులపై గ్రూప్ 1 పై విద్యార్థులకు సిగ్గు ఉండాలని చెప్పిన మానవతరాయి సిగ్గు సిగ్గు.
గ్రూప్ 1 నోటిఫికేషన్ వెంటనే.
మానవతరాయికి ముఖ్యంగా సిగ్గు ఉండాలి. ఇంత ఆరాటంగా గ్రూప్ 1 విద్యార్థులపై, గ్రూప్ 1 విద్యార్థులపై
ఈరోజు గ్రూప్ 1 నోటిఫికేషన్లో ప్రిలిమ్స్ మెయిన్స్లో అవకతవకలు జరిగినాయని చెప్పి గత ప్రభుత్వానికి, అదేవిధంగా ఇప్పుడు కూడా మరి ఎన్నోసార్లు ప్రభుత్వానికి విన్నవించుకుంటే నామమాత్రంగా చూసి చూడనట్టుగా అదేవిధంగా ద్వంద్వ వైఖరి వ్యవహరిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి నేను ఒకటే గుర్తు చేస్తున్నా, 2011లో వేసినటువంటి గ్రూప్ 1 దాని తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత trs ప్రభుత్వము మొట్టమొదటిసారిగా గ్రూప్ 1 నోటిఫికేషన్ are Krishna నేతృత్వంలో ఎన్నో దఫలుగా కొట్లాడి కొట్లాడి తెచ్చుకున్నటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3ని కూడా ఇవాళ గ్రూప్ 1 ప్రిలిమ్స్ మెయిన్స్ లో ఎన్ని అవకతవకలు జరిగినా కానీ రాష్ట్ర ప్రభుత్వము పట్టించుకోకపోవడం, నిర్లక్ష్య వైఖరి పాటించడం అనేది సరైన పద్ధతి కాదు. మేమేం అడుగుతున్నాం? మేము పదవులు అడుగుతలేం, మీ పోస్టులు అడుగుతలేం. మేము కష్టపడి తిండి తినకుండా పెళ్లిళ్ళు చేసుకోండు ఏజ్ బార్ అయిపోయిన తర్వాత కూడా ఇలా పుస్తకాల్లో పురుగుల్లాగా చదువుకొని గ్రూప్ 1 ఆఫీసర్ని అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని యంత్రాంగాన్ని చక్కదిద్దే అవకాశం మాకు కలుగుతుందని చెప్పి మరి ఇలా ఆర్ కృష్ణ నేతృత్వంలో కొట్లాడి తెచ్చుకున్న నోటిఫికేషన్లలో కూడా ఇంత అన్యాయం జరిగితే నిరుద్యోగులు ఎవరికి గోడు విన్నవించుకోవాలి? ఇలా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సమర్థుడు, మరి నిరుద్యోగుల పక్షాన ఉన్నటువంటి నాయకుడు అని చెప్పి ఇలా భుజస్కంధాల మీద మోసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్న తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఇన్ని ఇబ్బందులకు గురవుతున్నా కానీ మరి రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కళ్ళు తెరవరా? ఇన్ని అవకతవకలు జరుగుతున్నా పట్టించుకోరా? ఇవాళ మేము ఏమడుగుతున్నామంటే వెంటనే 29 జీవోను రద్దు చేసి 55 జీవోను అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో రిజర్వేషన్ రోస్టర్ ప్రకారంగా ఎన్నోసార్లు చెప్పాం, హైయెస్ట్ మెరిట్ మార్కులు వచ్చిన వాళ్లకు ఓపెన్ కేటగిరీలో తీసుకొని తర్వాత ఓపెన్ కేటగిరీ కట్ ఆఫ్ అయిపోయిన తర్వాత రిజర్వేషన్ల ప్రక్రియను మొదలు పెట్టాలని చెప్పి ఎన్నోసార్లు చెప్పినా కానీ ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలను ఓపెన్ కేటగిరీలో తీసుకోకుండా ఎక్కువ మార్కులు వచ్చిన రిజర్వేషన్లలో పడేయడం వల్ల ఎన్నో ఉద్యోగాలు మేము కోల్పోతున్నాము, ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేసినా పట్టించుకోవడం లేదు. దున్నపోతు మీద వర్షం పడితే ఏ విధంగా అయితే దులుపుకుంటుందో ఆ విధమైనటువంటి వ్యవహార శైలి తప్పదు. మీరు వెంటనే నోటిఫికేషన్ రద్దు చేస్తారా, మరి జరిగినటువంటి అన్యాయాన్ని చక్కదిద్దుతారా? అదేవిధంగా ఈ గ్రూప్ 1 ఆఫీసర్లలో మరి నష్టపోయినటువంటి అభ్యర్థులకు కూడా నష్టపరిహారం కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున